గెలుపుకు ఓటమికి ఎప్పుడూ ఒకటే తేడా, వన్ బ్లడీ ఇంచ్ అంటారు కదా. సేమ్ నిన్న గుజరాత్ టైటాన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ కూడా అంతే. మ్యాచ్ ముగిశాక చూస్తే తేడా ఆ ఒక్క ఓవరే. అదే గుజరాత్ టైటాన్స్ బౌలర్ మోహిత్ శర్మ వేసిన ఇన్నింగ్స్ ఆఖరి ఓవర్. ముందు బ్యాటింగ్ చేసిన ఢిల్లీకి అక్షర్ పటేల్ తోడుగా అదిరిపోయే స్కోరును అందించాడు కెప్టెన్ rishabh pant. నలభై మూడు బాల్స్లో ఐదు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో ఎనభై ఎనిమిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. కానీ ఈ పరుగుల్లో ముప్పై ఒక్క పరుగులను ఆఖరి ఓవర్ వేసిన మోహిత్ శర్మ నుంచే రాబట్టాడు పంత్. మోహిత్ విసిరిన ఆఖరి ఓవర్లో ఏకంగా నాలుగు సిక్స్లు ఓ ఫోరు బాదాడు. మరో వైడ్ మరో డబుల్తో కలిపి మొత్తం ఆ ఒక్క ఓవర్ నుంచే ముప్పై ఒక్క పరుగులు వచ్చాయి. ఫలితంగా ఢిల్లీ స్కోరు రెండు వందల ఇరవై నాలుగు పరుగులకు చేరుకుంది. మొత్తం ఇన్నింగ్స్లో ఎనిమిది సిక్స్లు కొట్టిన పంత్ అందులో ఏడు మోహిత్ శర్మ బౌలింగ్లోనే కొట్టాడు. పంత్ దాటికి మోహిత్ శర్మ ఏకంగా నాలుగు ఓవర్లలో ఒక్క వికెట్టు తీయకుండా డెబ్బై మూడు పరుగులు సమర్పించుకున్నాడు. ఇది ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత చెత్త బౌలింగ్ ప్రదర్శన. గుజరాత్ చేజింగ్ చూశాక, ప్రత్యేకించి డేవిడ్ మిల్లర్, రషీద్ ఖాన్ చివర్లో చేసిన హిట్టింగ్ చూశాక పంత్ ఆ ఒక్క ఓవర్ అలా హిట్టింగ్ చేయకపోయి ఉంటే మాత్రం మ్యాచ్ ఖచ్చితంగా గుజరాతే గెలిచేదని అందరికీ అనిపించింది. ఈ అద్భుతమైన ఇన్నింగ్స్ ద్వారా man of the match award అందుకోవడంతో పాటు ఈ సీజన్లో మూడో అర్ధశతకం సాధించి మొత్తం మూడు వందల నలభై రెండు పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ పోటీదారుల జాబితాలోనూ కోహ్లీ, రుతురాజ్ తర్వాత మూడో స్థానానికి చేరుకున్నాడు rishabh pant.